తెలియజేస్తూ ఉన్నాం. మరి ఉదయకాల సమయంలో మీ మధ్యకు విచ్చేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి తెలియచేయుటకు మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. మీరు ఏ పనిలో ఉన్ననో కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునయున్నదని లేఖనము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ఏ భేదమును లేదు. మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారని, పలు విభాగాలుగా ప్రతి ఒక్క మానవుడు కర్మపరులై ఉన్నారని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ఇందును బట్టి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. అవునండి, ప్రభువైన యేసు క్రీస్తు వారు అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపమును, సర్వ సృష్టికి ఆది సంభూతుడునయుండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా కన్యక గర్భమున ఈ లోకములో జన్మించి నీ నా పాప శాపాలను పరిహరించుట నిమిత్తమై అన్యాయపు తీర్పునందిన వాడై శిలువ మ్రానుపైన ఘోరమైన శ్రమలను ఆయన పొంది ఉన్నారు. అవునండి, ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడి ఉన్నాడు. మన దోషమును బట్టి ఆయన నలగొట్టబడి ఉన్నాడు. ఆయన కాళ్ళు చేతులలో శీలలు దిగొట్టబడి ఉన్నవి. ఆయన శిరస్సుకు ముళ్ళు కిరీటం నెట్టి ఉన్నారు. ఆయన ప్రక్కలో బలుపుతో పొడిచున్నారు. ఆయన మోము పైన ఉమ్ములు ఊసి ఉన్నారు. పిడిగుద్దులు గుద్ది ఉన్నారు. ఆయన అనేక రకాలుగా ఘోరమైనటువంటి శ్రమలను ఆయన నీ కొరకై నా కొరకై సిలువ మ్రాను పైన అనుభవించి శాపగ్రహిగా సిలువలో మరణించి ఉన్నారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపముల నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. సర్వ మానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన ప్రభువు యేసుక్రీస్తు వారు ఆ యొక్క సిలువలో చేసిన యొక్క పుణ్య కార్యాన్ని ఎందరైతే విశ్వసిస్తూ ఉన్నారో, ఎందరైతే ఆయనను తమ స్వంత రక్షకునిగా ప్రభువుగా దేవునిగా అంగీకరిస్తూ ఉన్నారో, వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. ప్రభునందు సర్వ మానవాళికి అనుగ్రహింపబడుచున్న పాప క్షమాపణను అంగీకరించి ప్రభునందు పునరుద్ధానమును పొంది నిత్య జీవమును స్వతంత్రించుకుని సదాకాలం ఆయనతో జీవించాలని ఈ కొద్ది మాటల్లో తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రాంతం క్షేమం కొరకు ప్రార్థన చేద్దామండి.